హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ఆ దేవుడు కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియో దోమపోటు ఎలా వస్తుంది, ఏ మందులు కొట్టుకోవాలి, ఈరోజు వీడియో అయితే చేస్తున్నాను. నా వీడియో లాస్ట్ వరకు చూడండి, చూసి ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సరే ఫ్రెండ్స్, వీడియోలోకి అయితే వెళ్దాం. ఫ్రెండ్స్, ముందుగా మనం తెలుసుకునేది ఏంటంటే దోమపోటు ఎలా వస్తుంది, దాని నివారణ అయింది రాకుండా. కానీ వస్తుంది, కానీ ఎక్కువగా రాకుండా మనం నివారణ ఎలా చేసుకోవాలి అనేది మీకైతే వీడియోలో చెప్తాను. తర్వాత ఆ దోమకి ఏ మందు కొట్టాలో అది కూడా మీకైతే వీడియో ద్వారా తెలియజేస్తానండి. ఇప్పుడు ఫస్ట్గా మనం దోమ రాకుండా నివారణ చర్యలోకి చర్యలోకి వస్తే ఫస్ట్ మనం ఈ నత్రజని యూరియా యూరియా ఎక్కువ మోతాదులో వేసుకున్నందువల్ల ఈ దోమ పోటు వచ్చేదానికి అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత వచ్చేసి పైరు అంటే మనం నాటు వేసేటప్పుడు గంట గంట ఒక గంటకి గంటకి అరడుగు అరడుగు గ్యాపులు అయితే వేసుకుంటే మీకైతే నేను ఇప్పుడు పొలం అయితే పొలం అయితే మొత్తం అయితే కోసేస్తుందండి. ప్రతి ఒక్క వీడియో ఈ పొలంలోనే, ఈ నలభై సెంట్ల భూమిలోనే, మాది మాదేనండి ఈ పొలం. ఈ నలభై సెంట్ల భూమిలోనే ప్రతి వీడియో చేస్తున్నాను. అక్కడ జెండా కనిపిస్తుంది కదా, ఆ జెండా దేనికి గట్టి ఉండేది కూడా మీకైతే వీడియో చేస్తున్నాను. ఆ వీడియో ఏంటంటే కొంగల బెడద రాకుండా ఎలా చర్యలు తీసుకోవాలి, ఎన్ని ఎలా జాగ్రత్తలు తీసుకోవాలని వీడియో చేస్తున్నాను. ఆ జెండాల వీడియో కూడా, ఆ వీడియో కూడా చాలామంది చూస్తున్నారు. వాళ్ళందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఇప్పుడు మనం ఈ గంట గంటకి మనం నాటేసేటప్పుడు చూడండి, అరడుగు అరుగు అరడుగు పైనే ఉంది. గంట గంటకి ఈ గ్యాప్ అయితే వేసుకోవాలండి. నాటు వేసేటప్పుడు ఈ గ్యాప్లో వేసుకోవాలి. దేనికంటే ఈ గ్యాప్ దేనికంటే గాలి సమర్థంగా ఆడేదానికి, గాలి మొత్తం ఆడుతుంటే గంటకి ఏ తెగులు రాకుండా ఉంటుందండి. తర్వాత మనం నీళ్లు నీళ్లు ఎలా వేసుకోవాలి అనే వీడియో కూడా చేస్తున్నాను. అంటే నీళ్లు అట్టే మనం నీళ్లు వేసినప్పుడు కై నిండా వేస్తాం కదా, అట్టే నిలవ ఉండకూడదు. నిలవ ఉంటే ఈ దోమ పిగిలేదానికి, గుడ్డు పిగిలేదానికి అవకాశం అయితే ఉంటుంది. సపోజు మేము నేను ఒక ఒక విషయం చెప్తాను. కనీసం ఇప్పుడు మన తొట్టు ఉంటుంది కదా, తొట్టులో నీళ్లు పోసినప్పుడు నీళ్లు నింపుకుంటాం కదా, ఆ నీళ్లు అలాగే కానీ నిలవ కానీ ఉంటే, నీళ్లు కానీ మారవకుండా అలాగే కానీ మనం కానీ నీళ్లు కానీ తొట్టు నిండా కానీ అట్టే కానీ పెట్టుంటే మన ఇళ్ళల్లో దోమలే అక్కడే ఆ నీళ్ళల్లోనే గుడ్లు పెట్టి గుడ్లు పెట్టి అక్కడే ఉత్పత్తి చేస్తుంది అన్నమాట ఇళ్ళల్లో దోమ. అలాగే మన పొలంలో కూడా నీళ్లు నిలవ ఉంటే ఈ దోమ గుడ్లు పెట్టి ఉత్పత్తి చేసేదానికి అవకాశం ఉంటుంది. అందువల్ల మనమైతే నీళ్లు వేసిన మాట ఒక వారానికి నాలుగు రోజులకి మనం నీళ్లు తీసేస్తుంటే నీళ్లు తీసేస్తుంటే నీళ్లు పెట్టి ఒకరోజు రెండు రోజులు మన పొలం ఆరుదళ్ళు మీద కాడ తీసుకొని వస్తుంటే దోమ రాకుండా మనం జాగ్రత్త అయితే తీసుకోవచ్చండి. ఫ్రెండ్స్, ఇప్పుడు దోమ రాకుండా ముందు జాగ్రత్త చర్యతో చర్య ఎలా చేసుకోవాలి అనే విషయం మీకైతే తెలియజేశానండి. ఇప్పుడు ఈ దోమ రా రాకముందు వచ్చిన మాట ఏ మందు కొట్టాలి అని మీకైతే తెలియజేస్తానండి. ఈ మందులు కూడా దోమకి చాలా చాలా వీడియోలు మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను, ఆ వీడియోలు కూడా చూడండి. ఇప్పుడు మీకు ఇంకొక ముందు ఈ దోమ ముందు అయితే మీకైతే చూపిస్తాను, దాని గురించి కూడా మీకైతే వివరిస్తాను. ఏ టైంలో ఆ ముందు పొలంపై పిచికారీ చేసుకోవాలి, ఎన్ని రోజులు ఆ ముందు మన పైరుపై పని చేస్తుందో మీకైతే తెలియజేస్తాను. ఇదేనండి దోమ మందు. ఇది Vestoria. దీంట్లో ఉండే పదార్థం వచ్చేసి ట్రిప్లో మోజో ఫైరమ్. ఇది ఇరవై శాతం డబ్ల్యూ జీలో అయితే ఉందండి. ఈ ముందు ఎకరాకు వచ్చేసి యాభై గ్రాములండి.
ఎకరాకు వచ్చేసి యాభై గ్రాములు ఈ రెండు వందల లీటరు నీటిలో కలుపుకొని మన పొలంపై పిచికారీ చేస్తే ఈ సమర్థంగా పనిచేస్తుందండి. ఇది ఏ టైంలో మనం పొలంలో పిచికారీ చేయాలంటే ఈ పొట్ట దశలో, బిర్రు పొట్ట దశలో మన పొలంలో ఈ మందైతే పిచికారీ చేస్తే నలభై ఐదు రోజులు మన పొలాన్ని అంటిపెట్టుకొని ఉంటుందండి. నలభై ఐదు రోజులు మన పొలాన్ని అంటిపెట్టుకొని ఉంటుంది. మన దోమ రాకుండా ఇది సమర్థంగా పనిచేస్తుందండి. దోమ వచ్చిన మాట అయినా పిచికారీ చేసుకోవచ్చు. దోమ రాకముందుగానే పిచికారీ చేస్తే దోమపోటు రాకుండా మన మనమైతే నివారణ చేసుకోవచ్చు. ఇది ఈ ప్యాకెట్ రూపంలో కూడా మనకైతే మార్కెట్లో అయితే దొరకదండి. చుట్టుపక్కల మొత్తం కోతలైతే కోసేస్తున్నారు కోసేస్తున్నారు కానీ మన సబ్స్క్రైబర్లు అనుకుంటుంటారు కొంతమంది, చూడు మొత్తం కోసేస్తున్నారు, కొయ్యకాళ్ళల్లో వీడియోలు అయితే వీడియో చేస్తున్నారు చేస్తున్నాడు అనుకుంటారేమోను. కానీ మా సైడ్ అయితే కోతలైతే తెగిపోయినాయండి, తెగిపోయినాయి. కానీ నిన్నైతే లైవ్ చేశాను, మూడు గంటలప్పుడు లైవ్ అయితే చేశానండి. మన సబ్స్క్రైబర్లు లైవ్లోకి వచ్చి ఇంకా అన్న ఇంకా మా పక్క నిజామాబాదు, ఆదిలాబాదు ఆ సైడ్ అయితే ఇంకా కోతలు ఇంకా కొయ్యలేదన్నా అని మన సబ్స్క్రైబర్లు అయితే చెప్పారండి. వాళ్ళ కోసం ఈరోజు ఈ దోమ మందు గురించి మీకైతే తెలియజేశానండి. మన సబ్స్క్రైబర్లు ఎక్కువగా ఆదిలాబాదు, నిజామాబాదు, అది తర్వాత హైదరాబాదు, ఎక్కువగా చుట్టుపక్కల అంటే దూరం ఊర్లల్లో మన సబ్స్క్రైబర్లు ఉన్నారు. వాళ్ళ కోసం నేను ఈరోజు ఇక్కడ మా మన పొలంలో వాళ్ళ కోసం వీడియో అయితే చేస్తున్నానండి. ఫ్రెండ్స్, మీకైతే ఈ దోమ రాకుండా ఏం నివారణ చేసుకోవాలి, దోమ వచ్చిన మాట ఏ మందు కొట్టుకోవాలి, మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేశానండి. నా వీడియో మీకు నచ్చినట్టయితే ఒక్క లైక్ చేయండి ఫ్రెండ్స్. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. సరే ఫ్రెండ్స్, తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.